ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తల్లిదండ్రులు పాపాలు చేస్తూ ఉంటారు. మరి ఆ పాపాలు పిల్లలకు వస్తాయా అనేది చాలామందికి సందేహం ఉంటుంది. చాలామంది చెప్తూ ఉంటారు కూడా. తల్లిదండ్రులు చేసే తప్పులు కానీ లేదంటే పాపాలు కానీ ఏదైతే ఉందో అది తప్పకుండా వారసత్వంగా వస్తాయని అంటూ ఉంటారు. మరి అంత అది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు శాపంలా వస్తాయని అంటూ ఉంటారు. దాన్నే జాతకంలో పితృశాపం అని, స్త్రీ శాపం అని అంటారు. నన్ను అడిగి కన్నావా, కన్నప్పుడు భరించాలి అంటూ పిల్లలు అరవడం చూస్తూ ఉంటాం. అడిగి కనడం కాదు, వారిని తల్లిదండ్రులుగా నీవే ఎంచుకున్నావు. జీవుడు చేసిన కర్మ వల్లనే రాబోయే జన్మలో తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఎంచుకుంటాడు. ఆ కుటుంబంలో ఎవరైనా స్త్రీలకు అన్యాయం చేస్తే స్త్రీ శాపం తగులుతుంది. అది రాబోయే తరాలకు సంక్రమిస్తుంది. సర్పాలను చంపినప్పుడు సర్పశాపం, పితృదేవతలకు శ్రాద్ధం నిర్వహించినందువలన పితృశాపం సంక్రమిస్తాయి. వీటి కారణంగా జీవితంలో ఎదుగుదల ఉండదు, ఉద్యోగాలు రావు, వచ్చినా అభివృద్ధి ఉండదు, సంతానం కలగదు, వ్యాపారంలో నష్టం మొదలైనవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ పూర్వీకులు చేసిన కారణంగా తర్వాతి తరం అనుభవిస్తుంది అని చెబుతారు. అలాగే గురుగ్రహం అనుగ్రహం లేనప్పుడు పిల్లల జీవితంలో వృద్ధి ఉండదు. పిల్లలను చూసి తల్లిదండ్రులు బాధపడతారు. నిజానికి అనుభవించే వారి కంటే వారిని చూసేవారి బాధ అధికంగా ఉంటుంది. గురుధ్యానం ప్రపద్యామి పుత్ర పీడోపశాంతి అని శాస్త్రవాక్కు. గురు బృహస్పతి ధ్యానం వలన సంతానం వలన కలిగే బాధ తొలగుతుంది. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో పుట్టినప్పుడు అతడు తన కర్మతో పాటు ఆ కుటుంబానికి చెందిన కర్మను కూడా స్వీకరిస్తాడు. అతడిపై దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. ఈ లోకంలో ఉండే అన్ని జీవుల్లో దత్తుడు ఉన్నాడు. తెలుసో తెలియక ఇతరులను విమర్శించడం అంటే దత్తుడిని అవమానించడం, విమర్శించడమే. అది కూడా కొంత పాపాన్ని సమకూర్చి పెడుతుంది. అది కూడా గురు శాపానికి కారణమవుతుంది. పచ్చని చెట్లపై గురు ప్రభావం ఉంటుంది. పచ్చని మొక్కలు, చెట్లు నరికితే అది జాతకంలో గురుదోషంగా కనిపిస్తుంది. కళ్ళ ముందే పిల్లలు మరణించడం, స్త్రీ సంతానం ఉంటే వారు వైధవ్యం పొందడం వంటివి జరుగుతాయి. అంటే ఆ పిల్ల పుట్టింట్లో కూర్చుని ఏడుస్తుంది, ఆమెను చూసి తల్లిదండ్రులు ఏడుస్తారు. అదే పండ్లు, కాయలు, పుష్పాలతో ఉన్న చెట్లను నరికితే సంతానం కూడా కలగదని సందర్భాలు ఉన్నాయి. దానికి కారణం ఆ బిడ్డ తల్లిదండ్రులు చేసిన పాపం. అందుకే పిల్లలు కలవారు పచ్చని చెట్లు కొడుతూ ఉంటే పిల్లలున్న వాడివి పచ్చని చెట్లు కొడుతున్నావు, ఎంత తప్పు చేస్తున్నావు అని పెద్దలు అంటూ ఉంటారు. భూములు లాక్కుంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు తమ అక్రమ సంపాదనను సక్రమంగా చూపించడం కోసం పేద రైతులను మోసం చేసో మరొక విధంగానూ భూములను ఆక్రమించుకుంటూ ఉంటారు. వ్యవసాయం మీద పన్ను లేదు కనుక ఆ భూమిలో పండిన దానిపై వచ్చిన ఆదాయంగా తమ అక్రమ సంపాదన చూపి సక్రమం చేసుకుంటారు. ఒక కుటుంబంలోని వారికి ఒక భూమి వంశపారంపర్యంగా సంక్రమించినప్పుడు దానికి పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. భూమిని బలవంతంగా లాక్కుంటే ఆ పితృదేవతలు ఏడుస్తారు. అది శాపంగా మారి లాక్కున్న వారి కడుపు కొడుతుంది. వారి పిల్లలు అకాల మరణం చెందుతారు లేదా జీవచ్ఛవాలుగా మిగిలిపోతారు. దీనికి కారణం ఆ తల్లిదండ్రులు చేసిన పాపం. అసలు మనం ఒక భూమిని కొనాలన్నా దానికి ముందు వెనుక బాగా ఆలోచించాలి. యోగులైతే ఒక భూమిని కొనే ముందు పితృదేవతలను సంప్రదిస్తారు. మీరు ఉచితంగా ఇస్తానన్న వారు తీసుకోరు. ఎందుకంటే తమ వారసులు అనుభవించకుండా భూములు అమ్ముకోవడం పితృదేవతలకు ఇష్టం ఉండదు. విచిత్రం ఏమిటంటే మన దేశంలో ప్రభుత్వాలు భూములు లాక్కుంటాయి. ఏ వ్యక్తి అయినా సంపాదించేది తన కోసం, తన పిల్లల కోసం. వారు బాగుండడం చూసి ఆనందించాలని అనుకుంటాడు. ఆ క్రమంలో అతడు అవినీతికి పాల్పడితే, ఇతరులకు ద్రోహం చేస్తే వారి ఏడుపు వీరికి శాపంగా మారుతుంది. ఆ అవినీతి పరులు బాధపడేది వారి పిల్లలకు హాని కలిగినప్పుడు. అందుకే వారి పిల్లలు అకాల మరణాలు పాలవుతూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలుగా తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎటువంటి తప్పులు చేయకుండా ముందుకు వెళితే జీవితం కూడా మీకు కూడా మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. సో మరి మన కర్మఫలము తప్పకుండా మనకు వస్తుందని, అలాగే తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు సంక్రమిస్తాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.